నిష్కారణంగా మేము సమాజానికి ఎంతో మేలు చేసినా కానీ కమ్మవారిని, కమ్మ సామాజిక వర్గం చెందిన నాయకుల్ని కావచ్చు, వ్యాపారవేత్తల్ని కావచ్చు, సినీ రంగంలో ఉన్న వాళ్ళని కావచ్చు, టార్గెట్ చేసి వేరే రంగాలు, వేరే వర్గాల వాళ్ళకి మా మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచడానికి కారణమైన కొందరిని, దానికి మేము మా సమాజానికి మేము చేసాము అని చెప్పి మేము చెప్పడంతో, బలంగా ఈ యొక్క KGF ప్లాట్ఫామ్ మీద చెప్పడంతో రేపొద్దున అటువంటి వాళ్ళకి కమ్మ సామాజిక వర్గానికి మిగతా సామాజిక వర్గాలని వ్యతిరేకతని పెంచి వాళ్ళని మా మా సామాజిక వర్గం మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచడానికి వాళ్ళు సాహ సాహసించారని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. దానివల్ల ఈ యొక్క KGF ప్లాట్ఫామ్ సమాజానికి మేము ఏం చేసాం, మీరు ఇంతకుముందు చెప్పారు, నాగార్జున సాగర్ డ్యామ్ కట్టించింది ముత్యాల రాజా గారు, అట్లా కేసీపీ దత్తు గారు కావచ్చు, ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు కావచ్చు, పారిశ్రామికవేత్తలు అక్కడ జీడీ నాయుడు గారు కావచ్చు, తమిళనాడులో లక్ష్మీ మిల్స్ వాళ్ళు కావచ్చు, కోయంబత్తూరులో, ఇట్లా పరిశ్రమ చేసేసి పరిశ్రమలో అందరు కమ్మవారే పనిచేయరు కదా, అందరూ పనిచేస్తారు. ఒక ఇండస్ట్రీ స్థాపిస్తే ఆ ఇండస్ట్రీ వల్ల ఇప్పుడు ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఈ షుగర్ ఫ్యాక్టరీస్ వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు, అన్ని సమాజ వర్గ రైతులకి దాని మీద లబ్ధి లబ్ధి చెందుతుంది.
అన్ని సామాజిక వర్గాలు. అవును.
దాంట్లో పనిచేసే వాళ్ళు అన్ని సమాజ వర్గాలు ఉంటారు. మొత్తం సొసైటీని పైకి తీసుకొచ్చే ఒక దృఢ సంకల్పంతో చేసిన వాళ్ళు మా వాళ్ళు. అటువంటి గొప్ప సామాజిక వర్గం అనవసరంగా టార్గెట్ కాబోతుంది కాబట్టి ఈ యొక్క KGF ద్వారా మేము బలంగా మా యొక్క నాడి, మా యొక్క నినాదాన్ని, మా యొక్క ఆలోచనల్ని సమాజంలోకి తీసుకెళ్ళడానికి ఈ యొక్క KGF ప్లాట్ఫామ్.